హయత్ నగర్ డివిజన్లోని ఇంజాపూర్ చెరువు నీటి విడుదల వల్లనే బంజారా కాలనీలో వరద వచ్చి చేరుతోందని ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్నారు. గతంలో తాము తీసుకువచ్చిన డ్రైనేజీ సిస్టమ్ వల్ల ఐదేళ్లుగా ఎలాంటి ముంపుకు గురికాకుండా ప్రజలు సంతోషంగా ఉన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే ఇంజాపూర్ చెరువును కట్టడి చేయలేకపోవడంతో బంజారా కాలనీతో పాటు చుట్టుపక్కల కాలనీలోకి వరద చేరేలా నష్టం చేకూరుస్తున్నారని మండిపడ్డారు.
భారీ వర్షానికి దాదాపు ఒక గంట సేపట్ల పదకొండు సెంటీమీటర్ల కురవడం వల్ల బంజారా బస్తీ అనుకోండి, రంగనాయకులగుట్ట, అంబేద్కర్ నగరు, మరి ఆర్టీసీ కాలనీ, ఆ పైన కాలనీలు అన్నీ కూడా జలమయమైపోయి ఇది పరిస్థితి. గతంలో రెండు వేల ఇరవైలో వర్షం కురిసినప్పుడు దాదాపు బా ఈ బంజారా బస్తీ మొత్తం ముని మునిగిపోతే ఇట్లా అంబేద్కర్ నగర్ నుంచి ఒక ఒక నాలా తీసుకుపోయినాం, ఆర్టీసీ కాలనీ మీదుగా బాతుల చెరువు మీదుగా కిందికి తీసుకుపోయినాం. దాని తర్వాత ఇక్కడ పెద్ద నాలా పన్నెండు ఫీట్ల నాలా కట్టించినాం. ఈ రెండు కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా నడిచినాయి. కానీ ఇప్పుడు ఇంజాపురం చెరువు దాదాపు ఐదు వందల యాభై ఎకరాల విస్తీర్ణం గల చెరువు ఫుల్ నిండిపోవడం వల్ల ఆ చెరువు యొక్క ప్రవాహం అంతా కూడా బంజారా బస్తీ మీద వచ్చి పడుతుంది. ఇప్పుడే జోనల్ కమిషనర్ గారిని పిలవడం వల్ల ఆయన జోనల్ కమిషనరు, మరి మా ఎస్సీ గారు, ఈఈ గారు, మరి డిఆర్ఎఫ్ టీం అంతా కూడా ఉదయాన్నే ఫోన్ చేయడం వల్ల అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు అంతా కూడా పరీక్షించారు. మరి ఆ ఇంజాపురం చెరువు యొక్క గేట్లు బంద్ చేపిస్తే బంజారా బస్తీకి నీళ్లు తగ్గిపోతాయి. కానీ మరి వాళ్ళేమో మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి గేట్లు ఓపెన్ చేసిండ్రు. కానీ ఏది ఏమైనప్పటికీ గతంలో మేము తీసుకున్న పటిష్ట చర్యల వల్ల అన్ని సమస్యలు పరిష్కారం అయిపోయి ఉండే, ఎటువంటి ఇబ్బంది లేకుండే. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న దివాళీ కోరి ఆలోచనలతోటి నిజంగా కూడా ఇంజాపురం చెరువును కంట్రోల్ చేయక చేయకపోవడం వల్ల ఈ నిజం కూడా ఈ నీళ్ళు వచ్చి భారీ నష్టం ఈ ప్రాంత ఈ బస్తీ వాసులకు వస్తుంది. అప్పుడు కూడా ఇదే విధంగా వస్తే kcr గారు మానవతా దృక్పథంతో ప్రతి పేదవాళ్ళకి అంతా కూడా ఇంట్లో బియ్యం నానిపోయినాయి, మరి అంతా ఇంట్లో టీవీలు కాలిపోయినాయి, ఇంట్లో సామాన్ తడిచిపోయింది, డబ్బులు బట్టలు అన్నీ తడిచిపోయినాయి. కాబట్టి kcr గారు ప్రతి కుటుంబానికి ఒక పదివేల రూపాయలు ఆ రోజు ఇచ్చి టెంపరీగా ఆదుకున్నారు. ఏంటంటే అయ్యా ఒక నాలుగైదు రోజులు ఈ పదివేల రూపాయలతో నడిపించుకోండి, దాని తర్వాత ఏమైనా చేద్దామని చెప్పేసి అనుకున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇరవై వేల రూపాయలు ప్రతి ఇంటికి నష్టపోయిన ఇంటికి ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి, ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. పేద ప్రజలకు వాళ్ళ సర్వస్వం పోయినాయి, ఇళ్ళల్లో బియ్యం పోయినాయి, బట్టలు పోయినాయి, తడిచిపోయినాయి, ల్యాప్టాప్లు అనుకోండి, లేకపోతే ఇంట్లో ఉన్న టీవీలు కాలిపోయినాయి, అన్నీ కాలిపోయినాయి, వాళ్ళ మూటలన్నీ అటకల మీద పెట్టుకుంటారు. కాబట్టి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకుంటూ, మరి ఎస్ఎన్డిపి కార్యక్రమం గతంలో ఉధృతంగా చేయడం వల్ల హైదరాబాద్లో డెబ్బై శాతం సమస్య తీరింది. మరి అదేవిధంగా కంటిన్యూగా నిధులు ఈ ప్రభుత్వం ఇవ్వకుండా ఆపేసింది ఆ స్కీమ్ని. అందుకోసం ఈ దుస్థితి. వెంటనే ఎస్ఎన్డిపి స్కీమ్ని పునర్జీవనకు పోసి దానికి నిధులు ఇస్తే రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ పరిస్థితి ఈ పేద ప్రజలకు కలగదు, వాళ్ళకింత నష్టం జరగదని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి వీళ్ళకి పేద ప్రజలకు అండగా ఉంటాము. ఇప్పుడే జోనల్ కమిషనర్ గారికి చెప్పినాము, దాదాపు నాలుగైదు వందల కుటుంబాలు ఇవాళ నష్టపోయింది కాబట్టి ఇక్కడ కమ్యూనిటీ హాల్లో భోజనాలు ఏర్పాటు చేయండి ఫస్ట్.
తక్షణ చర్యలు తీసుకోండి. మరి అలాగే ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం గురించి మాట్లాడండి. ఇన్ఛార్జి మంత్రి గారితో మేము కూడా మాట్లాడతామని కూడా చెప్పడం జరిగింది. మరి భోజనాలు కూడా తొందరలో ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. ఇల్లు కూలగొట్టనీకున్నది, పేద ప్రజలను రక్షించడానికి లేదు హైడ్రా. ఇప్పుడు వచ్చి ఏదో గర్భిణీ స్త్రీ పాపం అక్కడ ఉంటే బోట్లో తీసుకుపోయి చేసింది, మంచి పనే చేసింది అది. పాపం ఆమె అప్పుడే బాలింత, చిన్న బాలింత, పదహారు రోజుల బాలింత, ఆమె దాటాలంటే కష్టమవుతుంది కాబట్టి ఆమెను తీసుకుపోయి అలా అక్కింట్లో వారి ఇంట్లో వదిలిపెట్టిండ్రు. కాబట్టి హైడ్రా అనేది కూడా ఇప్పుడు చెరువులకు మేము రంగనాయకులు మన బాతుల చెరువుకు మన కుమ్మరికుంటకు మేము ఆ రోజు రెండు వేల ఇరవైలో దూరదృష్టితోటి గేట్లు ఫిక్స్ చేయించాం. భారీ వర్ష సూచనప్పుడు చెరువు యొక్క మట్టాన్ని తగ్గించాలి. భారీ వర్ష సూచనప్పుడు వర్షం ఎందుకు పడింది? వర్ష భారీ వర్షం పడితే చెరువు నిండడానికి రెండు మూడు గంటలు టైం తీసుకుంటుంది. ఈ రెండు మూడు గంటలు జనానికి నష్టం కాకుండా ఉంటుంది. తద్వారా జనాన్ని రక్షించే ఉపాయం ఆ రోజుల్లో మేము చేసి ఉంటుంది. కానీ ఈ యొక్క ప్రభుత్వము అసలు ఆ సిస్టమ్ మీద ఏమాత్రం కూడా అవగాహన లేకుండా, ఇప్పుడు నేను డిఈ ఇరిగేషన్ ఫోన్ చేసినా, ఏఈ ఇరిగేషన్ ఫోన్ చేసినా, చెరువా సార్ ఏం చేయాలి సార్ అని చెప్తే ఆడ ఒక స్లూజ్ వాల్ ఉంది, ఆ స్లూజ్ వాల్ని ఇలా మొత్తం మొత్తం నీళ్ళు నిండిపోయినాయి, ఇలా ఈ నీళ్లు ఖాళీ అయిపోయింది, రేపు మధ్యాహ్నం దాకా వెయిట్ చేయండి, వెయిట్ చేసి రేపు మధ్యాహ్నం నుంచి ఆ చెరువు యొక్క స్లూజ్ రెండు గేట్ ఒక రెండు ఫీట్లు పైకి లేబట్టండి, తద్వారా చెరువు మట్టం దిగిపోతుంది. ఇరవై ఆరు ఇరవై ఏడు భారీ వర్షం ఉన్నది, మళ్ళీ భారీ భారీ వర్షం పడ్డా వీళ్ళకి ఇంత నష్టం కాదని చెప్పి అంత విడమర్చి నేను చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే వాళ్ళకి ఏమాత్రం నాలెడ్జ్ లేదు, ఈ ప్రభుత్వానికి కూడా ఏమాత్రం కూడా సోయి లేదు. ఇరిగేషన్ అధికారులను అప్రమత్తం చేయాలి, ఇరిగేషన్ చెరువుల యొక్క మట్టాలు తగ్గించాలి, తద్వారా ప్రజలను రక్షించాలన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి రావడం నిజంగా దురదృష్టకరం. కాబట్టి ప్రభుత్వం మేలుకొని పేద ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. పార్టీ తరఫుగా ఇచ్చేది మేము ఇస్తాం, ఇది ఇచ్చేటప్పుడు మిమ్మల్ని కూడా పిలిచి ఇస్తాము, అంటే మీ మీ ముందరనే ఇస్తాము. కాబట్టి ప్రభుత్వం నుంచి ఆ రోజుల్లో అయితే ప్రభుత్వం kcr గారు పదివేల రూపాయలు ఇచ్చిండ్రో, మరి అదేవిధంగా ఈ రోజు ఐదు సంవత్సరాలకు ధరలు గిట్ల అన్ని పెరిగినాయి కాబట్టి ఇలా ఇరవై వేల రూపాయలు మేము ప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పార్టీ ఇది ఇవ్వాలని రేపు ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేస్తాం, అండగా ఉంటాం. ఈ రోజు కాదు, ఆ రోజు కూడా మేము అండగా ఉంటాము, అదేవిధంగా ఈ రోజు కూడా పేద ప్రజలకు అండగా ఉంటాం.
ఎంత వాటర్ రావడానికి మొత్తం టోటల్ కబ్జా అయినాయి, కబ్జా వల్ల ఈ వాటర్ వస్తుందని అంటున్నారు వాస్తవంగా.
కబ్జా అంటే కబ్జాలు ఇక్కడ ఇక్కడ ఈ ఈ చెరువుకు సంబంధించిన ఫ్లో బయటకు వచ్చినప్పుడు ఏం కబ్జా అయిన సంగతి నాకైతే నా దృష్టికి రాలేదు. అయితే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు హైడ్రా ఉన్నదిగా, మరి మరి హైడ్రా వచ్చినప్పుడు ఎక్కడ కబ్జా అయిందో చూసి చర్యలు తీసుకోవాలి. మరి మరి ఆ పని ఆ గౌరవ ఈ ప్రభుత్వమే చేయాలి. కాబట్టి ఎటువంటి ఎక్కడైనా కబ్జాలు గిట్లా గురి అయితే గిట్లా తీసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే, దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. కాబట్టి నిజంగా కబ్జా అయితే వెంటనే కబ్జాను తొలగించండి, పేద ప్రజలకు సాఫీగా నీళ్లు పోయేసి పేద ప్రజలకు ఇళ్లలో నీళ్లు లేకుండా చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.